చీకటి కమ్ముకున్న మార్కండం గ్రామం. దట్టమైన అడవి నుండి పౌర్ణమి చంద్రుడు ఆకాశంలో ప్రకాశిస్తుండగా రాత్రి నిశ్శబ్దం భయంకరంగా మారుతుంది. పిచ్చి కుక్కల మొరగడం, గాలిలో కొరకరాని వణుకుదనం. గ్రామంలోని చిన్న పిల్లలు భయంతో కిటికీల వెనుక నుండి చూస్తుంటారు. పెద్దలు దేవుళ్లకు మొక్కుతూ బయటికి రాకుండా తలుపులు మూసుకుంటారు. ఒక చీకటి గది. కొవ్వొత్తుల వెలుగులో భైరవనాథుడు నిషిద్ధ మంత్రాలను జపిస్తూ కనిపిస్తాడు. గది మధ్యలో రక్తం చారలతో గీసిన యంత్రం, మ్యాజిక్ సర్కిల్ ఉంటుంది. అతను ఒక కప్పు రక్తాన్ని యంత్రంపై చల్లి పౌర్ణమి శక్తిని పిలుస్తాడు. గుండ్రటి సమాధి కవాటాలు చప్పుడుతో తెరుచుకుంటాయి. మృతదేహాలు బయటకు రావడం ప్రారంభమవుతుంది. నాతో యుద్ధం చేయడానికి ఎవ్వరూ రావడం సమర్థం కాదు. ఈ గ్రామస్తుల శక్తిని నేను నా పాదాల కింద నలుపుతాను. ఒక పేద రైతు కుటుంబం భైరవనాథుడి బందీ. భైరవనాథుడు తన మృతదేహాల చేత ఆ కుటుంబం నుండి బంగారం, ధాన్యం తీసుకోవడానికి పంపిస్తాడు. గ్రామంలో ఓ చిన్న పిల్లవాడు తన తల్లిని ఎందుకు బంగారం ఇస్తున్నాం అని అడుగుతాడు. తల్లి కడుపులో ఒంటికాలి వణుకుతో అతడికి ఇవ్వకపోతే మనం బ్రతకము నాన్నా అని బాధతో చెబుతుంది. మృతదేహాలు సడలిపోతూ గ్రామానికి దాడి చేస్తాయి. పశువులు చెరువులో పడిపోయి చనిపోవడం, కొందరు గ్రామస్తులు గాయపడడం. గ్రామానికి చెందిన ఓ యువకుడు భైరవనాథుడిని ఎదిరించాలని ప్రయత్నించి మృతదేహాల చేతిలో ప్రాణం కోల్పోతాడు. పెద్దల సభ జరుగుతుంది. ఇవన్నీ భైరవనాథుడి పాపకార్యాలు. అతనికి బంగారం ఇవ్వక తప్పదు. ఇలా తలవంచుకుంటే మనమెలా బతుకుతాం? గ్రామ పెద్దలు ఏకాభిప్రాయం లేకుండా భయంతో విచిత్రమైన మౌనంలో మునిగిపోతారు. గౌరీ భవనంలో ఒక అంధకారం మిగిలినట్లు మౌనంగా చూస్తుంది. తన తమ్ముడి ఫోటో తీసుకుని అతడిని మృతదేహాల దాడిలో కోల్పోయిన బాధతో కొట్టుకుంటుంది. ఆమెలో కోపం రగిలి భైరవనాథుడికి ఎదురు నిలవాలని నిర్ణయిస్తుంది. అతడు గ్రామాన్ని భయంతో నలిపిస్తున్నాడు. నా తమ్ముడి ప్రాణాలు కోల్పోయాను. ఇప్పుడు అతనితో యుద్ధం చేయడానికి ఎవరొకరు ముందుకు రావాలి. భైరవనాథుడు తన మంత్రశక్తితో మరిన్ని మృతదేహాలను పిలుస్తూ నెక్స్ట్ పౌర్ణమికి మరింత పెద్ద తాంత్రిక కార్యానికి సిద్ధమవుతాడు. గ్రామం ఇంకా భయంతో తడబడుతోంది. కానీ గౌరీ తన యోచనలో ముందుకు వెళ్తుంది. గౌరీ తన తమ్ముడి ఫోటోను పట్టుకుని మౌనంగా చూస్తుంది. ఆమె తల్లి దుఃఖంతో మాట్లాడుతూ, నీ తమ్ముడిని మనం కాపాడుకోలేకపోయాం గౌరీ. ఆ పిశాచం మన జీవితాలను నాశనం చేసింది. తమ్ముడి మరణానికి భైరవనాథుడే కారణం. నేను అతన్ని అడ్డుకుంటాను అమ్మా. ఆమె తల్లిని అభయపరుస్తూ గ్రామం కోసం ఏదైనా చేయాలని నిశ్చయిస్తుంది. గ్రామ పెద్దలు భైరవనాథుడి గురించి చర్చిస్తున్నారు. మనకు ఇంకా తుప్పులు పట్టిన ఆయుధాలు తప్ప ఇంకేమీ లేవు.
అతడితో యుద్ధం చేయడం వ్యర్థం. గౌరీ అక్కడికి చేరుకుని గ్రామస్తుల భయాన్ని ఎదిరిస్తుంది. ఎన్ని పౌర్ణములు జరిగినా మీరు ఆయనకి తలవంచుతూనే ఉంటారా? ఏదైనా చేయకపోతే ఈ గ్రామం పూర్తిగా నాశనమవుతుంది. గ్రామ పెద్దలు గౌరిని తీవ్రంగా విమర్శిస్తారు. కానీ కొందరు యువకులు ఆమె ధైర్యాన్ని మెచ్చుకుంటారు. గ్రామంలో ఓ మిత్రుడు గౌరికి రుద్రయ్య గురించి చెబుతాడు. రుద్రయ్యనే ఒక్కరే భైరవనాథుడిని ఎదుర్కొన్నాడు. కానీ అతడు ఇప్పుడు తత్వజ్ఞానంలో మునిగిపోయాడు. గౌరీ రుద్రయ్యను వెతుకుతుంది. రుద్రయ్య మాసిన వయస్సుతో అడవిలోని తన పాత కొట్టిలో జీవనం సాగిస్తున్నాడు. గౌరీ అతనితో మాట్లాడేందుకు ప్రయత్నిస్తుంది. కానీ రుద్రయ్య మొదట తిరస్కరిస్తాడు. నా శక్తి ఇప్పుడు సరిగ్గా పనిచేయదు. భైరవనాథుడి శక్తి పెరిగిపోయింది. అతడిని అడ్డుకోవడం అసాధ్యం. గౌరీ అతడిని ధైర్యం చెబుతుంది. మీరు భైరవనాథుడిని ఓడించిన మీరే ఇప్పుడు కూడా న్యాయం చేయగలరు. రుద్రయ్య తన పాత కథను చెబుతాడు. ఒకప్పుడు తాను భైరవనాథుడితో ఎలా పోరాడి, కాని అతడి శక్తిని పూర్తిగా నాశనం చేయలేకపోయాను. భైరవనాథుడి శక్తి మూలం నిషిద్ధ గ్రంథం అని గౌరికి వెల్లడిస్తాడు. రుద్రయ్య గౌరి పట్టుదల చూసి తన అభిప్రాయాన్ని మార్చుకుంటాడు. నీ ధైర్యం చూసి నాకు ఆశ వచ్చింది. నేను నా చివరి ప్రయత్నాన్ని చేస్తాను. రుద్రయ్య గౌరికి ఒక మంత్రిక విలువైన రహస్యం చెబుతాడు. భైరవనాథుడి శక్తిని తాకడానికి ముందు మనం యంత్రంపై రక్షణ మంత్రాన్ని ఉపయోగించాలి. రుద్రయ్య తన పాత ఆయుధాలను తీసుకుని సిద్ధమవుతాడు. గౌరికి చిన్నపాటి సాధన చేయనివ్వడం ద్వారా ధైర్యాన్ని పెంపొందిస్తాడు. మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక్క పొరపాటైనా మన ప్రాణాలకు ప్రమాదం. నేను ఎలాంటి భయం లేకుండా మీతో ఉంటాను. గౌరీ తన ఇంటికి తిరిగి వచ్చి తన తల్లిని చూస్తుంది. తల్లి భయపడుతూ, నీ తమ్ముడిని కోల్పోయాను. నిన్ను కూడా కోల్పోవడం నా కష్టమవుతుంది. గౌరీ తల్లికి హత్తుకుని, అమ్మా, ఈ గ్రామాన్ని రక్షించకపోతే మనం బ్రతకలేం. నన్ను ఆశీర్వదించు. తల్లి ఆమెను అంగీకరిస్తూ ఆశీర్వదిస్తుంది. గౌరీ రుద్రయ్యను కలవడం. భవనం మీదకు ప్రయాణం సులభం కాదు. ప్రతి అడుగులోనూ జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరూ తాంత్రిక ఉపకరణాలతో పునరావృతం చేస్తారు. రుద్రయ్య మరియు గౌరీ అడవి మార్గంలో బయలుదేరుతారు. అక్కడి ఆగంతుక శక్తులతో తలపడేందుకు సిద్ధమవుతారు. చీకటిలో రుద్రయ్య, గౌరీ పౌర్ణమి చంద్రుడి కాంతిలో అడవిలోకి ప్రవేశిస్తారు. భయంతో కాని ధైర్యంతో ముందుకు సాగుతారు. రుద్రయ్య, గౌరీ అడవిలోకి ప్రవేశిస్తారు. అడవి నిశ్శబ్దంగా ఉంటుంది. గాలిలో భయానక వాతావరణం. ఈ మార్గం చాలా ప్రమాదకరం. ప్రతి అడుగులోనూ జాగ్రత్త అవసరం.
గౌరి నిశ్చయంతో రుద్రయ్య వెనకాల నడుస్తుంది. అడవి యొక్క భయానక వాతావరణాన్ని చూపిస్తూ ఆకాశంలో మబ్బులు, పిచ్చికుక్కల మొరగడం. అడవిలో కొన్ని పెద్ద పాత చెట్లు. రుద్రయ్య తాను పసిగట్టిన మాంత్రిక ఉచ్చులను గౌరికి చూపిస్తాడు. ఇవి భైరవనాథుడి ఉచ్చులు. ఒకసారి పాదం పడితే నువ్వు ఈ అడవిలోనే చిక్కుకుపోతావు. ఒక చిన్న పొరపాటు గౌరిని ఉచ్చులో చిక్కుకోబోతుంది. రుద్రయ్య తన శక్తితో ఉచ్చును పగులగొట్టి గౌరిని రక్షిస్తాడు. గౌరి, మీరుంటేనే నేను బతకగలను. మీ అనుభవమే ఇప్పుడు నాకు బలం. అడవిలో మంత్రముగ్ధమైన ప్రదేశం. మృతదేహాల నుండి పిలవబడిన ఒక పిశాచ భూతం రుద్రయ్యను అడ్డుకుంటుంది. రుద్రయ్య తక్షణమే తన మంత్రాన్ని ఉపయోగించి భూతాన్ని శాంతింపజేస్తాడు. గౌరి భయంతో రుద్రయ్యను చూస్తుంది. ఇది ఇంకా ప్రారంభం మాత్రమే. భవనంలో నువ్వు మరింత ధైర్యంగా ఉండాలి. భూతం దృశ్యం. ఆత్మ చీకటిలో కనిపించే రెప్పలు, గాలిలో తేలిపోతున్న చేతులు. రుద్రయ్య మరియు గౌరి ముందుకు వెళ్తుండగా భైరవనాథుడు మానసిక భ్రమలను సృష్టిస్తాడు. గౌరీ తన తమ్ముడిని చూస్తుంది. అక్కా, నువ్వు నన్ను వదిలిపెట్టావు. నన్ను రక్షించలేకపోయావు. గౌరీ భ్రమలో పడబోతుంది. రుద్రయ్య తన శక్తిని ఉపయోగించి ఆ భ్రమను తొలగిస్తాడు. ఇవి నీ మనసుకు పరీక్షలు. వీటిని నమ్మకు. చీకటి మధ్యలో శిథిలమైన భవనం కనిపిస్తుంది. భవనం మీద నక్షత్రాల కాంతి పడుతుంటుంది, కాని చుట్టూ చీకటి ఆవహించినట్లు ఉంటుంది. ఇది భైరవనాథుడి నివాసం. ఇప్పుడు నుండే ప్రతి అడుగు చాలా కీలకం. రుద్రయ్య మరియు గౌరి భవనం ముందుకు చేరతారు. గౌరి నిశ్చయంతో రుద్రయ్యను చూస్తూ, ఇక్కడకు రావడం కొంచెం కష్టం. కాని ఇక్కడ నుండి బయలుదేరడం ఇంకా కష్టమవుతుంది. రుద్రయ్య ఆమెలో ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపడి, నీ నమ్మకమే మమ్మల్ని కాపాడుతుంది. రుద్రయ్య గౌరి భవనంలోకి అడుగుపెట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. భవనం లోపల నిశ్శబ్దం, కాని అక్కడి శక్తి భయాన్ని రగిలిస్తుంది. రుద్రయ్య గౌరి పాడుబడిన పెద్ద తలుపు నెమ్మదిగా తెరుస్తారు. తలుపు తెరుచుకోగానే వాతావరణం మారిపోతుంది. చీకటిగా ఉండే భవనంలో పగిలిన గోడలు, తడిగా ఉన్న నేల, చెదిపోయిన కదలికలతో నిండి ఉంటుంది. ఇక్కడి ప్రతి మూలలో భైరవనాథుడి శక్తి ఉంది. జాగ్రత్తగా నడవాలి. గౌరీ ఒక పాత నీరసమైన యంత్రాన్ని గమనిస్తుంది. అది రక్తంతో గీసినట్లు ఉంటుంది. రుద్రయ్య ఆ యంత్రాన్ని గుర్తించి గౌరిని హెచ్చరిస్తాడు. ఇది పాశవ శక్తిని పెంచడానికి భైరవనాథుడు వాడే యంత్రం. దీని దగ్గరికి వెళ్ళొద్దు. గౌరీ తన మనసులోని భయాన్ని కట్టడి చేసుకుని యంత్రం నుంచి దూరంగా నడుస్తుంది. యంత్రంపై రక్తపు చారల యొక్క దరిదాపులు, వాటి నుంచి వెలువడే పొగ.
హాల్ మధ్యలో కొన్ని మృతదేహాలు కదలడం ప్రారంభిస్తాయి. రుద్రయ్య తన మంత్రాన్ని చదువుతాడు. మృతదేహాలను ఆపే ప్రయత్నం చేస్తాడు. ఒక మృతదేహం గౌరిని చూసి దూసుకువస్తుంది. ఆమె భయంతో వెనక్కు తగ్గుతూనే తన ధైర్యాన్ని కూడగడుతుంది. రుద్రయ్య చివరకు మంత్రంతో మృతదేహాలను నిశ్చలంగా చేస్తాడు. ఇది భైరవనాథుడి శక్తి ప్రదర్శన మాత్రమే. నిజమైన యుద్ధం ముందుంది. గది మధ్యలో భైరవనాథుడి మంత్రశక్తి నడుస్తున్నట్లు కనిపిస్తుంది. అక్కడ కప్పులతో పాత పుస్తకాలు, బంగారం, నక్షత్రాల ఆకారంలో గీసిన రక్తపు చారలు. ఇది ఆ గ్రంథం ఉండే ప్రదేశం. అతడికి తెలుసు మనం ఇక్కడ ఉన్నామని. ఇప్పుడు సీక్రెట్గా ముందుకు సాగాలి. గౌరీ ఒక పుస్తకానికి దగ్గరవుతుండగా ఆ చుట్టూ ఒక బూడిద మేఘం రూపంలో భైరవనాథుడి శక్తి ప్రత్యక్షమవుతుంది. గౌరిని వెనక్కు నెట్టి భైరవనాథుడు తన మానసిక శక్తితో ఆమెను భ్రమలో పడేయడానికి ప్రయత్నిస్తాడు. రుద్రయ్య మంత్రంతో భైరవనాథుడి ఛాయలను కొంత దెబ్బతీయగలుగుతాడు. అతడి దెబ్బకు తలవంచకండి, ఇది మన మొదటి విజయం. చివరికి గౌరీ ఒక తలుపు వెనుక గ్రంథాన్ని కనుగొంటుంది. ఈ గ్రంథమే అతడి శక్తి మూలం. దాన్ని నాశనం చేయడానికి ఇది సరైన సమయం కాదు. గౌరీ గ్రంథాన్ని సురక్షితంగా తీసుకుంటుంది. భవనం నుండి బయటికి వెళ్లే మార్గం కోసం సిద్ధమవుతారు. భైరవనాథుడి ఛాయ మరింత భయానకంగా మారుతోంది. కాని గౌరీ, రుద్రయ్య ధైర్యంగా ముందుకు సాగుతున్నారు. భయంకరమైన సవాళ్లను ఎదుర్కొనేందుకు వారు బలంగా తయారవుతున్నారు. రుద్రయ్య గౌరీ గ్రంథాన్ని తాకగానే భైరవనాథుడు ప్రత్యక్షమవుతాడు. అతడు గంభీరమైన స్వరంతో, మీరెవరూ నన్ను ఓడించలేరు. నా శక్తి ప్రపంచాన్ని ముంచేయగలదు. భైరవనాథుడి ఆగ్రహంతో గది చుట్టూ అగ్ని జ్వాలలు పొంగిపోతాయి. ఇది మన చివరి పోరాటం, గౌరీ. ధైర్యంగా ఉండు. భైరవనాథుడు తన మంత్రం ద్వారా మరిన్ని మృతదేహాలను పిలుస్తాడు. రుద్రయ్య తన చేతిలోని తాంత్రిక సిబ్బంది ఉపయోగించి ఆ మృతదేహాలను ఆపడానికి ప్రయత్నిస్తాడు. గౌరీ ఒక గదిలో చిక్కుకుపోతుంది. మృతదేహాలు ఆమెపై దాడి చేస్తాయి. రుద్రయ్య మంత్రశక్తిని ఉపయోగించి గౌరిని రక్షిస్తాడు. మృతదేహాల కాళ్ల గర్జనలు, రుద్రయ్య మంత్రాలతో వెలువడే గర్జన. భైరవనాథుడు తన మానసిక శక్తిని ఉపయోగించి గౌరిని మాయలో పడేస్తాడు. గౌరీ తన తమ్ముడిని జీవితంలో ఉన్నట్లు కనిపించే దృశ్యాలను చూస్తుంది. అక్కా, నువ్వు నాకు సహాయం చేయగలవు. నాకు భైరవనాథుడిని ఎదుర్కోవడానికి అవసరమైనది కావాలి. గౌరీ ఆ మాయలో చిక్కుకుంటే రుద్రయ్య గ్రంథంపై దృష్టి పెట్టడానికి ఆమెను బయటకు తీసుకువస్తాడు. ఇది నిజం కాదు, గౌరీ. నువ్వు నీ తమ్ముడి బలానికి న్యాయం చేయాలి. గౌరీ మాయ నుండి బయటపడుతుంది. తానెవరికోసం పోరాడుతున్నదో గుర్తిస్తుంది.
భైరవనాథుడు తన శక్తివంతమైన మంత్రాలను ఉపయోగించి రుద్రయ్యపై విసురుతాడు. రుద్రయ్య తన సర్వశక్తితో ఎదుర్కొంటాడు. మంత్ర సిబ్బందిను భూమికి కొట్టడం, తాంత్రిక వలయాలను సృష్టించడం. భైరవనాథుడు పైకి ఎగిరి పెద్ద చీకటి మేఘాన్ని సృష్టిస్తాడు. నువ్వు ఎన్నో యుద్ధాలు గెలిచావు రుద్రయ్య, కాని ఈసారి నువ్వు ఓడిపోతావు. నీ శక్తికి ఓ పరిమితి ఉంది భైరవనాథుడా. అది నీ పాపశక్తికి పరిష్కారం లేదు. రుద్రయ్య తన మంత్రంతో భైరవనాథుడి ఛాయలను ధ్వంసం చేస్తాడు. భైరవనాథుడు మళ్లీ మృతదేహాలను పిలవడంలో విఫలమవుతాడు. గౌరీ గ్రంథాన్ని తీసుకుని భైరవనాథుడి దృష్టిని మళ్లిస్తుంది. భైరవనాథుడు గౌరిని వెనుక నుంచి దాడి చేస్తాడు. కాని ఆమె తన భయం గెలిచి గ్రంథాన్ని తెరిచి దహనం చేయడానికి సిద్ధమవుతుంది. రుద్రయ్య ఆమెకు చివరి సూచనలు ఇస్తాడు. ఈ గ్రంథం మాత్రమే అతడి శక్తిని నాశనం చేస్తుంది. అది నీ చేతుల్లో ఉంది. గౌరి గ్రంథాన్ని నిప్పుపెట్టి అగ్నికి ఆహుతి ఇస్తుంది. గ్రంథం కాలిపోవడం ద్వారా భైరవనాథుడి శక్తి పూర్తిగా నశిస్తుంది. భైరవనాథుడు తలచూపు చేస్తూ ఆవిరవుతాడు. గది కూలిపోతూ రుద్రయ్య, గౌరీ చివరి క్షణాల్లో బయటకు దూసుకుపోతారు. గౌరీ గ్రంథం దహనం చేసే దృశ్యంతో ఆమె తమ్ముడి ఆత్మ విముక్తి పొందినట్లు ఒక మేఘంలో చూపబడుతుంది. రుద్రయ్య, గౌరీ భయానకమైన కథను ముగించారనే సంతోషంతో బయటకు వస్తారు. కాని వారి ముఖాల్లో బాధను జ్ఞాపకంగా ఉంచి ముందుకు సాగుతారు. భైరవనాథుడు గ్రంథం దహనం అవుతున్న గమనించి తన చివరి శక్తిని ఉపయోగిస్తాడు. గది మొత్తం చీకటి మేఘం అలుముకుని మానసిక ఒత్తిడిని కలిగించే శబ్దాలు వినిపిస్తాయి. నువ్వు నా శక్తిని నాశనం చేస్తే ఈ ప్రపంచం నీకోసం నరకమవుతుంది. గౌరీ మరియు రుద్రయ్య గదిలో నిలబడతారు. భైరవనాథుడి ఈ దాడి నుంచి రక్షించుకోవడానికి సిద్ధమవుతారు. భైరవనాథుడు తన మానవ రూపాన్ని విడిచిపెట్టి ఒక భయానకమైన మహాకాయ ఆత్మగా మారతాడు. అతని శరీరం పెద్దదిగా, దృష్టికి భయాన్ని కలిగించే రూపంలో ఉంటుంది. గౌరీ భయపడినప్పటికీ తన మనసు ధైర్యంగా ఉంచుకుంటుంది. ఇది అతడి చివరి రూపం. ఇప్పుడు మనం అతడిని నాశనం చేయకపోతే ఇది ఇంతటితో ముగియదు. గ్రంథం చివరి పుట కాలుతున్నప్పుడు భైరవనాథుడు మరింత ఆగ్రహంతో దాడి చేయడానికి సిద్ధమవుతాడు. గౌరీ తన తమ్ముడిని మరొకసారి తన ముందుకు రావడం చూడటం. నన్ను వదిలిపెట్టకు అక్కా అని గౌరిని సంభ్రమాశ్చర్యంలో పడవేస్తుంది. రుద్రయ్య గౌరిని చైతన్యంతో నింపుతూ, ఇది మాయ మాత్రమే. నీ ధైర్యం మనకు గెలుపు తెస్తుంది. గ్రంథం చివరి పుట కాలుతున్నప్పుడు భైరవనాథుడు మరింత ఆగ్రహంతో దాడి చేయడానికి సిద్ధమవుతాడు. గౌరీ ఒక శక్తివంతమైన వలయాన్ని సృష్టిస్తుంది రుద్రయ్య సూచనతో.
గౌరీ తన గుండె నిండా ధైర్యం గట్టి భైరవనాథుడి శక్తిని దెబ్బతీసే చివరి మంత్రాన్ని జపిస్తుంది. గ్రంథం పూర్తిగా కాలిపోయి గది మొత్తం ప్రకాశవంతమవుతుంది. భైరవనాథుడి ఆత్మ ఆ మంత్రశక్తితో చీలిపోతుంది, అతడి విలయమవుతుంది. భైరవనాథుడి ఆత్మ నశించగానే మృతదేహాలు అంతమై గ్రామస్తుల ఆత్మలు శాంతి పొందుతాయి. గౌరీ తన తమ్ముడి ఆత్మను తన ముందు చూసి అతను హుందాగా సమాధానంగా ఉండి ఆత్మ నిర్మలమైన ప్రకాశంలో కలిసిపోతాడు. అక్కా, నువ్వు నాకు న్యాయం చేశావు. నీ ధైర్యానికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. భైరవనాథుడి శక్తి ఆవిర్భవడంతో భవనం కూలిపోతుంది. రుద్రయ్య, గౌరి బయటికి పరుగెత్తుతారు. చివరి క్షణంలో భవనం దుమ్ము ధూళి అయ్యేలా కూలిపోతుంది. బయటకు వచ్చినప్పుడు భవనం స్థలమంతా ప్రశాంతత వ్యాపిస్తుంది. గౌరీ భవనాన్ని చూసి తన తమ్ముడి కోసం చేసిన యుద్ధం విజయవంతమైందని భావిస్తుంది. నీ ధైర్యం ఈ గ్రామాన్ని కాపాడింది, గౌరీ. ఇది నీ విజయం. అది మా కుటుంబం కోసం, గ్రామం కోసం, న్యాయం కోసం. భైరవనాథుడి భవనం పూర్తిగా కూలిపోయిన తర్వాత గ్రామంలో ప్రశాంతత వ్యాపిస్తుంది. గ్రామస్తులు ఒక్కొక్కరుగా బయటకు వస్తారు. వారి భయాల నుండి బయటపడినట్టు అనిపిస్తుంది. పశువులు మళ్లీ స్వేచ్ఛగా తిరుగుతాయి. పిల్లలు మూడేళ్ల కోడి ఆటలు ఆడుతారు. గౌరీ మనకు మళ్లీ జీవితం ఇచ్చింది. ఆమె ధైర్యమే ఈ గ్రామాన్ని రక్షించింది. గౌరీ తన తల్లి వద్దకు తిరిగి వెళ్ళి ఆమెను హత్తుకుంటుంది. నీ తమ్ముడికి నీవు న్యాయం చేశావు, అమ్మా. నువ్వు మా కాంతివంతమైన దీపం. నీ ధైర్యం మరికొందరికీ ఆత్మస్థైర్యం కలిగిస్తుంది, గౌరీ. ఈ గ్రామం ఇక ఎప్పటికీ భయపడదుక. ఇది నా కుటుంబానికి, నా తమ్ముడి ఆత్మకు ఇచ్చిన వ్రతం. గౌరీ గ్రామాన్ని చూస్తూ ఆకాశంలో చంద్రుడిని చూస్తుంది. చంద్రుడి కాంతి గ్రామంపై పడుతూ అక్కడి ప్రశాంతతను ప్రతిబింబిస్తుంది. భయాన్ని ఎదిరించడం వలనే మన జీవితంలో నిజమైన విజయాన్ని పొందగలం. గౌరిని గ్రామ రక్షకురాలిగా నిలిపి గ్రామం తిరిగి ప్రశాంత జీవనానికి మళ్ళినట్లు చూపిస్తుంది.